వచ్చేసి పువ్వుల తోట ఇదంతా మొత్తము. ఈ పూలన్నీ కోయడానికి అయితే వచ్చాము. ఇప్పుడు టైం వచ్చేసి 6:10 అవుతుంది మార్నింగ్. అప్పుడే ఆయన వస్తా ఉన్నాడు సూర్యుడు. చూస్తున్నారు కదా, ఎన్ని కోస్తే ఎన్ని కోస్తామో చూసి చూపిస్తాను. చూడండి, ఇక్కడ వచ్చేసి పూలన్నీ కోస్తూ ఉన్నాం కదా. కోస్తూ ఉంటే ఈ ఒక చెట్టుకి వచ్చేసి ఈ విధంగా తెల్ల నల్లి అంట, తెగుల్లాగా పువ్వులు కోస్తా ఉంటే పొట్టు పొట్టుగా అయితే వస్తూ ఉంది. అందుకు కొంచెం వీడియో తీశాను. తర్వాత పూలు వచ్చేసి ఈరోజు ఒక 20 కేజీలు ఉన్నాయి. ఇలా కోసాము. 8 అయిపోయింది టైం అయితే. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you for watching friends.